హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ధనుసు రాశి గురించి వారి జీవితం ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ధనుసు రాశి కిందకి వచ్చేటటువంటి నక్షత్రాలను కనుక మనం చూసుకున్నట్లయితే మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు, అలాగే పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు మరియు ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మనకి ధనుసు రాశి కిందకి వస్తారు. కొన్నిసార్లు అంటే మన జీవితంలో జరిగినటువంటి సంఘటనలకి కొన్ని కొన్నిసార్లు కాలమే సమాధానం చెప్తుందని చెప్పి మనం మౌనంగా ఉండడం మంచిదని చెప్పి మౌనంగా ఉంటూ ఉంటాం. ఎందుకంటే మనం ఏంటో మనకు తెలుసు, మనం వ్యక్తిత్వం ఏంటో మనకు తెలుసు, మనం ఎవరితో ఎలా ప్రవర్తిస్తున్నాం, ఎంత మంచిగా ఉంటున్నాం, ఇవన్నీ కూడా మనకే తెలుసు. అయినప్పటికీ కూడా మన క్యారెక్టర్ని అసోసియేట్ చేయడానికి, లేదంటే మన కుటుంబాన్ని నలుగురిలో నవ్వులు పాలు చేయడానికో, లేదంటే మనల్ని ఉద్యోగరీత్యా ఇబ్బందులు పెట్టిన వాళ్ళు కావచ్చు, కొంచెం మానసికంగా ఇబ్బందులు పెట్టేవారు కూడా ఉంటారు. అయితే మ్యారేజ్ అయిన తర్వాత కుటుంబంలో కూడా మన వారు, మన సొంత వారు కూడా అనేక రకాలుగా అనేక విధాలుగా మనల్ని కొంచెం ఇబ్బందులకి గురి చేస్తున్న వారు కూడా ఉంటారు. ఈ బాధలన్నీ కూడా భరిస్తూ మనం కూడా మన కుటుంబం కోసం, అలాగే పిల్లల భవిష్యత్తు కోసం, భార్య భర్త ఒకరికొకరి కోసం, లేదంటే కుటుంబం కోసం ఎప్పుడూ కూడా ఈ వీటన్నింటి గురించి ఆలోచిస్తూ మన కుటుంబాన్ని కొంచెం చక్కగా జీవితంలో ముందుకు తీసుకెళ్ళడానికి మనం చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా, ఆ ప్రయత్నాల్లో మనం ఎన్ని చేస్తున్నా బాధలు వస్తున్నా కూడా అవన్నిటి కూడా భరాయిస్తూ ఉంటాం. సుఖ సంతోషాలు, నష్టాలు, నలుగురిలో కూడా అవమానాలు, ఇవన్నీ కూడా మనం భరాయిస్తూ దీనికి అంతటికీ కూడా నాదేం తప్పులేదు భగవంతుడా, అలాగే నేను ఏదైనా తప్పు చేస్తే నన్ను క్షమించు, నాకు శిక్ష వేయి, కానీ నేను ఏ తప్పు కూడా చేయకుండానే నన్ను ఇన్ని బాధలు పెడుతున్నావు ఎందుకు స్వామి? మరి వాళ్ళందరూ కూడా హ్యాపీగానే ఉన్నారు, కానీ నేనెందుకు ఇలా బాధలు అనుభవిస్తున్నాను అనేటటువంటి బాధలు, ఇబ్బందులు కూడా మనం పడుతూ ఉంటాం. అయితే దేవుడి దగ్గర కూర్చొని ఎందుకు ఇదంతా అని ఏడ్చేటటువంటి వారు కూడా ఈ బాధలు భరించలేక దేవుడి దగ్గర మొరపెట్టుకొని బాధపడేవారు కూడా చాలామంది ఉన్నారు. అయితే ఈ మూలా నక్షత్రం కావచ్చు, అలాగే పూర్వాషాఢ నక్షత్రం కావచ్చు, ఉత్తరాషాఢలోని నక్షత్రంలో జన్మించిన వారు అవ్వచ్చు, ఇలాంటి వారందరికీ కూడా ఈ పరిస్థితులన్నీ ఏర్పడుతున్నాయి. ఏ తప్పు లేకపోయినప్పటికీ కూడా ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా భగవంతుడు, ఇల్లు, కుటుంబం ఇదే తప్ప ఇంకో ప్రపంచం అంటూ లేదు వీళ్ళకి. అయినప్పటికీ కూడా కుటుంబం మీద ఏడుపవచ్చు, లేదంటే వాళ్ళు పాడైపోవాలని చెప్పి కొందరు రకరకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. పిల్లల భవిష్యత్తు కోసం అడపాదడపా ఏవో చేస్తూ ఉంటారు, వాటిలో ఆటంకాలు వస్తూ ఉంటాయి. అయితే వీళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అంటే ఎదుటి వాళ్ళు కూడా వీళ్ళని చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారు. అది బయట వాళ్ళ అనుకుంటే వేరే విషయం, సొంత అనుకున్న వాళ్ళు, నా అనుకున్న వాళ్ళు కూడా కుటుంబాన్ని ఎదగనీయకుండా చేస్తూ ఉంటారు. అలాంటి కుటుంబంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి విషయాలను, అలాగే కుటుంబంలో మనశ్శాంతి అనేది లేకుండా చాలా ఇబ్బందులకు కూడా గురి చేస్తూ ఉంటారు. ఇది మనం చాలామంది చెప్తూ ఉంటే వింటూ ఉంటాం కూడా. అయితే అసలు వీళ్ళందరూ ఎందుకు ఇంత కష్టాలు పడుతున్నారు, ఎందుకు ఇన్ని ఇబ్బందులు, ఇన్ని మానసిక పరమైనటువంటి నష్టాలు, కష్టాలు, అలాగే మనసుకి నొప్పించేటటువంటి మాటలతోటి అసలు వీళ్ళని ఇంత టార్గెట్ చేయడానికి ఎందుకు అనేది కనుక మనం చూసుకున్నట్లయితే ఈ ధనుసు రాశి ఏదైతే ఉంటుందో వీళ్ళది అద్భుతమైనటువంటి జాతకం. ఇటు మూలా నక్షత్రం కావచ్చు, పూర్వాషాఢ నక్షత్రం కావచ్చు, ఉత్తరాషాఢ నక్షత్రం కావచ్చు, వీళ్ళు పుట్టిన దగ్గర నుండి కూడా చూసుకున్నట్లయితే వీళ్ళ పాదం అనేది అమోఘంగా ఉంటుంది. పుట్టినిల్లు కూడా కళకళలాడుతూ ఉంటుంది. అలాగే అత్తగారింటికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళ ఇంట్లో ఏవైనా సమస్యలున్నా పిల్లలకు ఉద్యోగాల దగ్గర నుండి కూడా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ, తమ్ముళ్ళకు కానీ వాళ్ళ ఉద్యోగాలు రావడం కానీ ఇవన్నీ కూడా చాలా చాలా చక్కగా జరుగుతూ ఉంటాయి. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు రావడం, వాళ్ళ కుటుంబంలో ఏవైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులన్నీ తొలగిపోవడం, వాళ్ళ కుటుంబంలో శుభకార్యాలు జరగడం, అంటే ఈ ధనుసు రాశిలో పుట్టినటువంటి వారి యొక్క పాదం తాలూకా బలం చాలా గట్టిగా, చాలా బలంగా ఉంటుంది. ఈ విషయం చాలామంది పట్టించుకోరు. అలాగే పాపం వీరు ఎంత కష్టపడతారో అన్ని అవమానాలు కూడా భరాయిస్తూ ఉంటారు. ఎంత తేడా అంటే భగవంతుడు ఎలా అంటే ఎలా చూపిస్తాడంటే, ఎంత చక్కగా అంటే ఒక మనిషి జీవితం అనేది మనం చూసుకుంటే అంత నాటకం అనుకుంటాం. భగవంతుడు మమ్మల్నే ఎందుకు ఇలా చేస్తుంటారు అని. ఒక్కొక్కసారి మన పాదంతో మన కుటుంబాన్ని చాలా అభివృద్ధి చేయిస్తాడు. అంటే ఇదంతా భగవంతుడు మిరాకిల్. అంటే ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుంది. అదే మనకి ఎప్పుడు కూడా నష్టాన్ని కలిగిస్తూ ఉంటారు అంటే మన వల్ల పది మంది బాగుపడుతుంటారు, సంతోషపడుతుంటారు. కానీ అదే మనకి మనసు మాత్రం ఎప్పుడు కూడా ఆందోళనకరంగా ఉండడం, మనకి ఏ పని కూడా జరగకపోవడం, ఏంటి నా వల్ల పది మంది బాగుపడుతున్నారు కానీ నేను సంతోషంగా ఉండలేకపోతున్నాను, నాకే ఎందుకు ఇలా ఉంటుంది, అలా మీ దాకా వచ్చేసరికల్లా నాకేంటి ఇంత మానసిక సంఘర్షణ అనేది కూడా భగవంతుని మనం భగవంతుని మీద ఏ రోజు కూడా కోపం పడం, ఎంతో సంతోషంగా ఉంటారు అనేటటువంటి భావనలో కూడా ఎప్పుడూ ఉంటారు. అందుకే ధనుసు రాశి వారికి ఉన్నటువంటి భక్తి భావన మిగతా ద్వాదశ రాశుల్లో ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి అందరికంటే చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా తీర్థయాత్రలు చేయడం, లేదంటే ఎక్కడికైనా సరే ఎప్పుడు కూడా గుడికి క్రమం తప్పకుండా వెళ్ళడం, గుడికి వెళ్ళారంటే కంటిన్యూగా వెళ్తూ ఉంటారు. అలాగే వీరి ఇంట్లో కూడా పని విషయంలో చాలా శ్రద్ధగా ఉదయం లేచిన దగ్గర నుండి కూడా రాత్రి వరకు కూడా పనంటే ఏ పనైనా ఈ రోజుకి ఏ పని చేయాలో అది రేపటికి వాయిదా వేద్దాం అనేది వీళ్ళకి అసలు ఉండదు. ఏ రోజు పని ఆ రోజు చక్కగా పనులన్నీ కూడా చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. అలాగే ఏ ఏ పరిస్థితులు ఏంటి ఇవన్నీ చూసుకున్నట్లయితే వీళ్ళ జాతక పరంగా వీళ్ళకి కుటుంబం మీద అంటే భార్యాభర్తల పరంగా చూసుకున్నట్లయితే ఈ ధనుసు రాశి వాళ్ళది మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటాం కదా, అలా చూడచక్కనైనటువంటి జంట అని చెప్పవచ్చు. ధనుసు రాశి వాళ్ళకి మరి అంత అందమైన జంటకి పిల్లలు చాలా అందంగానే పుడతారు, మంచిగా చదువుకుంటారు. ఏదో ఉన్నంతలోనే తల్లి తండ్రి బాగా చూసుకోవడం, అలాగే కష్ట నష్టాలు ఎవరైనా బాధల్లో ఉన్నా కొంచెం సహాయం చేయడం, ఇరుగు పొరుగు వారితో కూడా ఎప్పుడు కూడా గొడవలు తెచ్చుకోకుండా నవ్వుతూ అందరితో కలిసిపోవడం, వాళ్ళకి కావలసినటువంటి సహాయ సహకారాలు అందిస్తూ అందరితోనూ చాలా చక్కగా నవ్వుతూ ఉంటూ ఉంటారు. మరి ఇలా ఉన్నప్పుడు కుటుంబం మీద ఈ కోశ ఎందుకు ఉంటుంది అంటే నరఘోష. అలా చూసుకున్నట్లయితే అంటే మనకు లేనిది వాళ్ళకు ఉంది అంటే ఎంత వ్యత్యాసం అంటే కుటుంబంలో ఎన్నో బాధలు పడిపోతున్నారు, డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ చాలా ఇబ్బందులు పడుతున్నాను. కానీ ఈ ధనుసు రాశి వాళ్ళ దగ్గర అనుకునేసరికల్లా ఏమీ లేదు. అయినప్పటికీ కూడా భార్యాభర్తలు చాలా సుఖంగా ఉండడం, చాలా అందంగా ఉండడం, నలుగురిలో వెళ్ళేటప్పుడు చాలా చక్కగా కలుపుగోలుగా నవ్వుతూ ఉండడం, ప్రశాంతంగా బ్రతకడం, ఉన్న దాంట్లోనే పిల్లల్ని బాగా చదివించుకుంటూ అత్తమామల్ని బాగా చూసుకుంటూ నలుగురిలో కూడా సంఘంలో కూడా కలివిడిగా ఉంటూ గౌరవ మర్యాదలతో చాలా చక్కగా ఉండడం వలన వీళ్ళ కుటుంబం మీద ఏడుపు అనేది ఉంటుంది. ఎందుకంటే మా దగ్గర ఇంత డబ్బున్నా కూడా మేము సుఖంగా ఉండలేకపోతున్నామే, మా పిల్లలు అంత హ్యాపీగా ఉన్నా, మా పిల్లలకి మాకు ఇలాంటి కుటుంబ సభ్యులున్నా మేము ఇలా ఉండలేకపోతున్నాం, కానీ వీళ్ళకేంటి ఇంత హ్యాపీగా ఉన్నారు అనేది ఏడుపు. మనం ఒక ఇల్లు కట్టుకుంటే చూడలేరు, పిల్లల్ని బాగా చదివించుకుంటుంటే చూడలేరు, ఏమైనా చక్కగా మంచి మంచిగా కనబడితే చూ చూడలేరు, బయట గుడికి వెళ్ళామంటే చూడలేరు, ఏడుపు ఏడుపు. అలాగే భార్యాభర్తలు కలిసి ఏదైనా బండి మీద ఎక్కడికైనా బయటికి వెళ్ళారు అంటే మాత్రం అది ఏడుపు. అంటే రకరకాలుగా మీ మీద అపనిందలు వేస్తూ అలాగే కుటుంబం మీద కూడా ఏడుపులు ఏడుస్తూ ఉండడం వలన చాలామంది ఇంట్లో పెద్దవారు చెప్తుంటారు కదా, నరఘోషకి నరపేడకి జలసి అంటే ఏడుపుకి కొండలు కూడా పగిలిపోతాయి, అంటే నరదృష్టికి నాపరాళ్ళు కూడా పగులుతాయి అనేటటువంటి సామెత మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. అంటే ఆ ఘోష అంత దారుణంగా ఉంటుందట. మరి అలాంటిది కుటుంబంలో ఇలాంటి ఘోష ఉండడం వలన మీకు మీ కుటుంబం మీద ఇలాంటి ఏడుపు ఉండడం వలన అసలు ఏ పని కూడా ఇటు భర్తకి అనారోగ్య సమస్యలు, పని చేయలేడు. వ్యాపారం కొంచెం దినదిన విధంగా వృద్ధి చెందుతుంది అనుకుంటే ఒక్కసారిగా ఆ వ్యాపారం పడిపోతుంది. అలాగే పిల్లల చదువుల విషయంలో కూడా సడన్గా ఏదో ప్రాబ్లం వచ్చి వాళ్ళ ఎడ్యుకేషన్ కూడా ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటుంది. ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తుంటే అందరికీ వచ్చేస్తుంది కానీ మీకు మాత్రం రాదు. అయినా సరే ఉద్యోగం రాకపోవడం అటుంచితే పెళ్లి సంబంధాలు కూడా చేతిదాకా రావడం ఆగిపోతుంటాయి. ఎందుకు అలా జరుగుతుందో కూడా తెలియదు. అలా దగ్గర పడింది అనుకునే లోపలే అది ఆటంకం అయిపోతుంది. ఏంటి అసలు ఏం జరుగుతుంది, ఈ పరిస్థితులు ఏంటి, ఏం అర్థం కావట్లేదు, ఏది పట్టుకున్నా ముందుకెళ్ళట్లేదు, ఏదీ కలిసి రావడం లేదు, నా జీవితంలో అసలు ఏం జరుగుతుంది నాకు అర్థం కావట్లేదు, అసలు ఇదంతా ఏంటి అని అన్నీ ఒక్కసారి ఒకేసారి ప్రళయంగా ముంచుకొచ్చినట్లు సమస్యలన్నీ ఒక్కసారిగా వచ్చేస్తాయి. ఆ సమయంలో అదే సమయంలోనే అనారోగ్యాలు, లేదంటే ఏదైనా ప్రమాదాలు జరగడం, ఇలాంటివన్నీ ఒకదాని తర్వాత ఒకటి, ఊపిరి తీసుకునే సమయంలో ఇంకొక ఆపద, ఇలా అన్నీ వస్తున్నా పర్వాలేదు బయటపడుతున్నాం అనే సమయంలో ఇంకో ఆపద, ఇలా రావడంతోనే వీరు బాగా చితికిపోయి ఆర్థికంగా నష్టపోయి ఆరోగ్యపరంగా నష్టపోయి చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. చివరికి వీటి నుండి బయటపడాలి ఎలా, ఏం చెయ్యాలి భగవంతుడా అనే సమయానికి చాలామందికి తెలియదు. తెలియక అప్పటికప్పుడు ఏదో పూజలు చేసుకోవడం, ఏదో ఎవరు తెలిసిన వాళ్ళతో పూజలు చేయించుకోవడం, రకరకాలుగా చేసి ఏదో వాళ్ళ ప్రయత్నాలు పాపం వాళ్ళు ఏదో రకంగా బయటపడాలని చేసి ఇలా కొన్ని కొన్ని చేస్తూ ఉంటారు. కానీ దీనికి కూడా ఒక అద్భుతమైనటువంటి ఒక మంచి పరిష్కారం ఉంది. అది ప్రతి మంగళవారం కూడా మీ కుటుంబంలో అవకాశం ఉంటే మీరు వెళ్ళండి, లేదా భర్తకు అవకాశం ఉంటే భర్త వెళ్ళొచ్చు, లేదంటే పిల్లలకు అవకాశం ఉంటే పిల్లలు, అత్త మామ ఎవరికి అవకాశం ఉంటే వారు గుడికి వెళ్ళండి. ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామికి గుడికి వెళ్ళడం కుటుంబ అందరి పేరున కూడా చక్కగా అభిషేకాలు చేయించుకోవడం, అలాగే కొంచెం హనుమంతునికి ఎదురుగా కూర్చుని తండ్రి నువ్వే రక్షించి ఇలాంటి సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలన్నింటినీ కూడా నువ్వే తీర్చాలి స్వామి అని చెప్పి దండం పెట్టుకుంటే ఆ భగవంతుడు ఖచ్చితంగా కష్టాల నుండి బయటపడేస్తారు. అయితే చాలామంది తీర్థయాత్రలకు వెళుతూ ఉంటారు. కాశీ దగ్గర నుండి, అయోధ్య దగ్గర నుండి ఇలా అన్ని టెంపుల్స్ తిరుగుతుంటారు. అక్కడ చూస్తూ ఉంటే కృష్ణుడి దగ్గర కానీ, రాధాదేవి దగ్గర కానీ, శ్రీరాముడి గుడి దగ్గర కానీ, వారణాసి శివుడి గుడి దగ్గర కానీ గుండెలు బాదుకుంటూ కడుపులో ఉన్నటువంటి కష్టాలన్నీ చెప్పుకుంటూ ఉంటారు భగవంతుడికి. అలాగే మనం ఏది కూడా సిగ్గుపడవలసిన అవసరం ఏమీ లేదు. చాలామంది నా పక్కన బంధువులు ఉన్నారు, మా ఇంటి పక్కన వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి భగవంతుడితో మన బాధను చెప్పుకోకుండా ఏదో సిగ్గుపడిపోతూ ఉంటారు. అలా సిగ్గుపడాల్సిన పని ఏమీ లేదు. భగవంతుడితో మన బాధను మనం చెప్పుకోవడానికి ఎవరున్నా భయం లేదు. అలా భగవంతుడి ముందు మనం కళ్ళంట నీరు కారిస్తే అది చూడ్డానికి పక్కన ఎవరుంటే మనకేంటి, మనకేం పర్వాలేదు. మన కష్టం అనేసరికల్లా ఎవ్వరు కూడా ఒక రూపాయి తీసుకొచ్చి పెట్టేవాళ్ళు ఉండరు. ఏడ్చేవాళ్లే తప్ప మనల్ని ఆదుకునే వాళ్ళు ఎవ్వరు ఉండరు. కానీ భగవంతుడు అనేవాడు ఆ ఎవరైతే మీ ఇష్టదైవం ఉంటారో వాళ్ళు, ఆ శ్రీరామచంద్రమూర్తి, ఆ హనుమంతుడు, ఆ వెంకటేశ్వర స్వామి ఎవరైనా కావచ్చు, మీ కుటుంబంలోని రక్షించడానికి, మీ కుటుంబాన్ని ఎప్పుడు కూడా బయటికి తీసుకురావడానికి ఆ భగవంతుడు ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి మీ కడుపులో ఉన్నటువంటి బాధని కళ్ళంట నీరుగా భగవంతుడు చెప్పుకొని, తండ్రి మాకు ఈ కష్టాలు ఉన్నాయి, ఈ కష్టాల నుండి బయటపడే మార్గం మాకు చెప్పు స్వామి అని చెప్పి పది నిమిషాలు గుడిలో కూర్చొని ఏదో ఒక స్తోత్రం, హనుమాన్ చాలీసా వస్తే హనుమాన్ చాలీసా చదవండి, రాని పక్షంలో ఏదైనా దైవనామస్మరణ చేసుకోండి. ఏ జపం చేసుకున్నా సరే మనసులోని మీకు చాలా బాగుంటుంది, చాలా చాలా మనసు శాంతంగా ఉంటుంది. మీ కుటుంబం మీద ఏవైనా చిన్న చిన్న ఏ చెడు దృష్టి, చెడు ఘోషలు, నరఘోషలున్నా, ఏడుపులున్నా, లేదంటే మీ మీద మీ కుటుంబం మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చేస్తున్నా వీటి నుండి కూడా చాలా చక్కగా బయటపడగలుగుతారు. బయటపడడమే కాకుండా వ్యాపారం కూడా చాలా అభివృద్ధి చెందుతుంది. నలుగురిలో కూడా మంచి గౌరవం పెరుగుతుంది. అలాగే పిల్లలు మంచి ఉద్యోగాల్లో సెటిల్ అవ్వడం కానీ, అలాగే పిల్లలకి మంచి సంబంధాలు కుదిరి పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండడం కానీ, చాలా చక్కగా మనం ఏదైతే గతంలో అనుకున్నామో అలా ఉండేవాళ్ళమి, ఇలా ఉండేవాళ్ళమి, ఇప్పుడు అలా అయిపోయాం, అలాగైపోయాం అనేది ఏదైతే నెగిటివ్ అనేది ఉంటుందో అది తీసేసి ఇంతకు ముందు ఎంత సంతోషంగా ఉండేవాళ్ళో ఇప్పుడు కూడా అలాగే ఉంటాం అనే పాజిటివ్లోకి చక్కగా వచ్చేస్తారు.
అలాగే ఆర్థిక పరంగా బలోపేతం అవుతారు. చాలా డబ్బు సంపాదించగలుగుతారు. ఆస్తులు కూడబెట్టుకోగలుగుతారు. ఒకటేంటి, మీ జీవితంలో ప్రతి ఒక్క రూపాయి కూడా మీరు సంపాదించింది మీ పిల్లల కోసమే. ఇది మాత్రం మీకు ఎంత ఎన్నిసార్లు ఎంతమంది అన్నా సరే ఇది మాత్రం నిజం. మీ పిల్లలు బాగుండాలి, వాళ్ళకి ఎలాంటి కష్టం రాకూడదని చెప్పి ప్రతి రూపాయి కూడా దాస్తూ ఉంటారు. అలాగే వాళ్ళ భవిష్యత్తు కోసం మీ జీవితంలో ఉన్నటువంటి సుఖ సంతోషాలన్నీ కూడా పక్కన పెట్టి వాళ్ళ భవిష్యత్తు కోసమే ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి పిల్లలకి ఏ కష్టం వచ్చినా మనసు ఎంతో తల్లడిల్లిపోతుంది. అలాంటి కష్టాలు ఏవి రాకుండా కూడా ఆ పిల్లల జీవితంలో ఎలాంటి ఇబ్బందులు పడకూడదు, మేం పడ్డ కష్టాలు మా పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో కూడా పడకూడదు అని చెప్పి ఎంతో కష్టపడి ప్రతి రూపాయి రూపాయి కూడా మీ పిల్లల పేరు మీద దాచి వాళ్ళకి ఆస్తులన్నీ కూడబెట్టి ఎన్ని బాధలు పడుతున్నా పిల్లలు గమనిస్తూ ఉంటుంటారు. ప్రతి రూపాయి కూడా మనం అనుకుంటాం పిల్లలకి మనం పడుతున్న కష్టాలు తెలియకూడదని. కానీ ఈ ధనుసు రాశి మీకు ఏంటంటే ప్రతి బాధ కూడా వాళ్ళ కంట కనిపెడుతూనే ఉంటారు. వాళ్ళకి అన్నీ తెలుసు. అందుకే ఏ కష్టం రాకుండా వాళ్ళు ఉద్యోగంలో సాధించుకున్న తర్వాత మిమ్మల్ని బాగా చూసుకుంటారు. ఈ ధనుసు రాశి వారు చాలా బాగా ఉంటారు. తల్లిదండ్రులు అంటే అపారమైనటువంటి ప్రేమ మీ పిల్లలకు మీ మీద ఉంటుంది. ఏ బాధ వచ్చినా ఏ సంతోషం వచ్చినా ముందు అమ్మా నాన్న అమ్మా నాన్నే వాళ్ళకి అంత అంత చక్కగా ఉంటారు. అలాగే జీవితంలో కూడా చాలా బాగా స్థిరపడతారు. పిల్లలు కూడా వాళ్ళ జీవితం కూడా ఆ దేవత అనుగ్రహం వల్ల అద్భుతంగా ఉంటుంది. ఆ శ్రీరాముని అనుగ్రహం, హనుమంతుని అనుగ్రహం లేదా మీ కులదైవం కావచ్చు, ఎవరైనా సరే మీరు కొలిచే ఆ దైవ అనుగ్రహం మీకు పూర్తిగా ఉంటుంది. అయితే ఈ ధనుసు రాశి వాళ్ళకి జూన్ నెలలో చాలా మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగ అవకాశాల దగ్గర నుండి అంతేకాకుండా ఆరోగ్యం బాగుంటుంది, వ్యాపార రంగంలో అభివృద్ధి మెరుగుపడుతుంది. ఇవన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. అంతేకాకుండా ఉద్యోగ విషయంలో కావచ్చు, వివాహాల విషయంలో కావచ్చు, లేదా ఏదైనా పనులు మధ్యలోనే ఆగిపోయి ఉన్నటువంటి పనులు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ జూన్ నెలలో మీకు ముందుకు వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ జూన్ నెల మీకు కలిసొచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. మరి ఇంకొన్ని విషయాలు మరో వీడియోలో తెలుసుకుందాం. ధనుసు రాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. నమస్తే. Thanks for watching.